పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం గ్రామంకు చెందిన కొడమంచిలి శ్రీను వెంకట్ సన్ ఆఫ్ నాగేశ్వరరావు, అతని భార్య కొడమంచిలి ధనలక్ష్మి ఇద్దరు చేపలు పట్టే పని కోసం పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం జెండాపేట గ్రామం దగ్గర మర్రి చెట్టు ముండే ప్రాంతం దగ్గరకు ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన వచ్చారు. వేటకు కృష్ణా నదిలోకి వెళ్ళి రెండవ తేదీన ఉదయం ఏడు గంటలకు దారి తప్పి రాత్రంతా కూడా నీరు ఆహారం లేకుండా కొత్త పుల్లారెడ్డిగూడెం అడవుల్లో ఉండి దారి తెలియకపోవడంతో మరుసటి రోజు ఉదయం మూడవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు డయల్ వన్ హండ్రెడ్కు ఫోన్ చేయగా మాచర్ల రూరల్ సీఐ ఎస్కే నషీఫ్ బాషా ఆదేశాల మేరకు వెల్దుర్తి ఎస్ఐ గారు అయిన ఎస్కే సమందర్ వలి వెంటనే స్పందించి వారి యొక్క ఫోన్ లొకేషన్ తెలుసుకొని సిబ్బంది సహాయంతో వారి యొక్క ఎక్కడున్నారో కనుక్కొని వారిని అక్కడి నుండి సురక్షిత ప్రాంతానికి తీసుకొని వచ్చారు. వెంటనే స్పందించి తమ ప్రాణాలు కాపాడి సురక్షిత ప్రాంతానికి తీసుకువచ్చిన పల్నాడు జిల్లా పోలీసు వారికి బాధితులు కృతజ్ఞతలు తెలిపారు.